తెలుగు పిఎంసీ ప్రేక్షకులకు స్వాగతం హాయ్ ఫ్రెండ్స్ మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి జీ తెలుగులో ప్రసారం అవుతున్న సీరియల్ నిండు నూరేళ్ల సావాసం చక్కటి ఫ్యామిలీ డ్రామాతో ఈ సీరియల్ ప్రేక్షకుల్ని అలరిస్తుంది ఈ సీరియల్లో హీరోగా అమరింద క్యారెక్టర్లో రిచార్డ్ నటిస్తుండగా హీరోయిన్స్ అరుంధతి క్యారెక్టర్లో పల్లవి గౌడ భాగమతి క్యారెక్టర్లో గౌడ నటిస్తున్నారు తాజాగా నిషా గౌడ తన లేటెస్ట్ ఫొటోస్ని ని పంచుకుంది ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే తెలుగు పీఎంసీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి